Hi friends, welcome to Kekkerla's all in one YouTube channel. ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే షాపింగ్కి చార్మినార్ వెళ్ళాం ఫ్రెండ్స్. ముందుగా అయితే బేగం బజార్ వెళ్ళాను. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. మేము వెళ్ళేసరికి అయితే మధ్యాహ్నం టూ థర్టీ అయింది ఫ్రెండ్స్. ముందుగా అయితే రాఖీలు షాపింగ్ చేసాం, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళు రాఖీలు పెడతారు. ఇదైతే మేము ఎప్పుడు వెళ్ళే షాపే ఫ్రెండ్స్. ఈ షాప్ పేరు వచ్చేసి లక్ష్మీ అండ్ సన్స్. ఇక్కడైతే మేము ఈ రాఖీ సెలెక్ట్ చేసేసుకున్నాం. చేసుకొని ఫటాఫట్ అయితే బిల్లింగ్ చేపించేసాం ఫ్రెండ్స్. ఎలాగూ ఇంత దూరం వచ్చాం కదా అని, అలాగే పండగలు కూడా వస్తున్నాయని చెప్పి శారీస్ కూడా షాపింగ్ చేసాం ఫ్రెండ్స్. సో మదీనా వెళ్ళాము. ఇది మదీనాలో ఉందన్నమాట, అర్బాస్ టెక్స్టైల్స్. ఇది పెద్ద హోల్సేల్ షాప్ ఫ్రెండ్స్. ఇక్కడ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైనా, బల్క్లో తీసుకోవాలనుకున్న వాళ్ళైనా ఇక్కడ చాలా వెరైటీస్ చాలా తక్కువ రేట్కే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి పటేల్ మార్కెట్ మదీనాలో ఉంటుంది. మేము తీసుకున్న శారీస్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching. See you in next video. Bye, take care.